సో ఈ విధంగా మనం రాహు యొక్క ప్లేస్మెంట్ ఒక జాతకంలో ఫస్ట్ హౌస్ నుంచి ట్వెల్త్ హౌస్ వరకు చూసాం. ఈ ఫలితాలన్నీ బాగున్నాయి. సో నేను చెప్తానన్న ఇంపార్టెంట్ పాయింట్ ఇప్పుడు చెప్తాను. So what exactly Rahu represents అంటే, రాహు ఏంటంటే యాక్చువల్గా it's illusion. అంటే ఇది ఒక భ్రమ. అంటే మనం ఒక ఒక భ్రమలో బతుకుతున్నట్టు. అంటే మనం ఆల్రెడీ భగవంతుడిచ్చిన మాయా ప్రపంచంలోనే జీవిస్తున్నాము. ఈ రాహు ఏం చేస్తాడంటే ఇంకొక లూప్లోకి తీసుకెళ్తాడు. అంటే ఇంకొ ఇంకొక లూప్లోకి తీసుకెళ్ళి ఇంకో భ్రమలో ఉంచుతాడు అనమాట. అంటే ఏంటి అంటే ఇప్పుడు ఉద్దేశం, నేను చెప్పిన ఈ ఈ ట్వెల్వ్ హౌజెస్లో రాహు ఈ ప్లేస్మెంట్ ఉంటే వచ్చే ఫలితాలు చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఇల్యూజన్స్. అంటే ఇవన్నీ ప్రపంచానికి, అంటే మన చాలా జాగ్రత్తగా వినండి, బయటి వాళ్లకు ఈ మనిషి ఇలా ఉన్నాడు అనిపిస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాను, రాహు ఫస్ట్ ప్లేస్లో ఉంటే you know గొప్ప రికగ్నిషన్, పాపులారిటీ అండ్ నాలెడ్జ్ అని చెప్పాను. అదేవిధంగా రాహు టెన్త్లో ఉంటే నేమ్ అండ్ ఫేమ్, కెరీర్లో సక్సెస్, మంచి గొప్ప పొజిషన్లో ఉన్నాడు. ఇదంతా ప్రపంచానికి కనిపించేటట్టుగా ఉంటుంది. ఇదంటే ఇది యాక్చువల్గా భ్రమ. అంటే ఇది భ్రమ అని ఎలా చెప్తాను నేను అంటే, ఇది ప్రపంచానికి ఆ వ్యక్తి తెలిసినటువంటి ఫలితాలు ఇవన్నీ. కానీ ఈ ప్లేస్లో ఉన్నప్పుడు ఈ ఫలితాలు ప్రపంచానికి కనిపిస్తున్నా ఆ పర్టికులర్ వ్యక్తి, ఆ పర్సన్కి మాత్రం he'll be very dissatisfied from inside. అంటే లోపల నుంచి చాలా అసంతృప్తిగా ఉంటాడు. అండ్ అది ఆ వ్యక్తికి మాత్రమే తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు చూసుకోండి, మీ జాతకాన్ని పరిశీలన చేసుకోండి, నేను చెప్పింది కరెక్టో కాదో మీకే తెలుస్తుంది. ఇప్పుడు సపోజ్ మీకు రాహు ఫస్ట్ ప్లేస్లో ఉండి గొప్ప రికగ్నిషన్, గొప్ప పాపులారిటీ, గొప్ప నాలెడ్జ్, గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, జ్ఞానం అన్నీ ఉన్నా why you are unhappy from inside అంటే నువ్వు లోపల అసంతృప్తితో ఎందుకున్నావో తెలుస్తుంది. That is what Rahu అంటే. రాహు క్రియేట్స్ ఇల్యూజన్, అంటే భ్రమ. నీ గురించి ప్రపంచానికి ఒకటి చూపిస్తాడు, కానీ నువ్వు ఎంత అసంతృప్తితో ఉన్నావో అది నీ లోపల మాత్రమే తెలుస్తుంది. So this is a very very important point about Rahu. అంటే మనం రాహుని ఎలా చూడాలంటే, ఈ కలియుగంలో మనల్ని ఒక భ్రమలో, ఒక ఇన్ఫైనైట్ లూప్లో ఉంచి you are the creator or you know నువ్వే అన్నీ చేసావనేటువంటి భ్రమలో కల్పిస్తాడు. అది ప్రపంచానికి ఆ విధంగానే కనిపిస్తుంది, కానీ ఎంత డిస్సాటిస్ఫై, అసంతృప్తిగా ఉన్నావో అది నీకు మాత్రమే తెలుస్తుంది. సో ఈ విధంగా మనం రాహు గురించి ఇలా అర్థం చేసుకుంటే మనం ఏం చేస్తామంటే, ఈ మనకు వచ్చిన ఈ ఫలితాలు ఒకటి నుంచి పన్నెండు హౌసెస్కి వచ్చిన ఫలితాలన్నీ కూడా ప్రపంచానికి ఎలా కనిపిస్తున్నాయో మనం కూడా లోపల ఉన్న అసంతృప్తిని తీసేసి బ్యాలెన్స్డ్గా ఉండి సెల్ఫిష్ నేచర్ని తీసేసి మనం హంబుల్గా, డౌన్ టు ఎర్త్, సింప్లిసిటీతో ఉండి రాహు రాహు యొక్క మాయలోంచి బయటకు వచ్చి ఆ భగవంతుడు మాయను కూడా ఛేదించి కేతు చెప్పినట్లుగా మోక్షం కోసం ప్రయత్నిస్తాం.